విద్య వేరు, అనుభవం వేరు. విద్యయే అనుభవం అని భ్రమలో ఉన్నారు. ఆధ్యాత్మిక అనుభవమే అవధి. ఆధ్యాత్మిక అనుభవ సిద్ధియే జన్మ రహస్యం. లౌకిక విద్యలు, తెలివితేటలు, చేష్టలు అన్నీ ఆధ్యాత్మిక విద్య ముందు అణువంత. కానీ ఈ లౌకికపరమైన విషయాలన్నీ ఆధ్యాత్మిక విద్యను సాధించే వరకు బ్రహ్మాండమైన విషయాలుగా కనపడుతూ ఉంటాయి. వీటి కోసం దేహాన్ని, మనసును తునాతునకలు చేసుకుంటూ పరుగు పెడుతూ ఉంటారు అజ్ఞాన జీవులు. ఆధ్యాత్మిక విద్య ఆధ్యాత్మిక అనుభవం ముందు అణువంత. కానీ ఈ ఆధ్యాత్మిక విద్యకు సంబంధించిన విషయాలన్నీ ఆధ్యాత్మిక అనుభవం సాధించే వరకు పరమావధిగా కనపడుతూ ఉంటాయి. అందుకే చాలామంది సాధక జీవులు విద్యనే అనుభవం అని భ్రమించి మైలురాయినే గమ్యం అని భావించి పొరపడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక అనుభవం సాధించడమే ప్రతి మానవ జీవి యొక్క జన్మ రహస్యం. ఈ ఆధ్యాత్మిక అనుభవమే ఆత్మ. ఇదే అండపిండ బ్రహ్మాండములను దేహముగా కలిగి ఉన్న సచిదానందం. ఇది అణువు కన్నా చిన్నది, బ్రహ్మాండానికన్నా పెద్దది. ఇది సాధించిన వారే మహాత్ములు, జీవన్ముక్తులు, సద్గురువులు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.